క్యాసారం పోచయ్య మరియు కిష్టమ్మకు నివాళులు అర్పించిన నాయకులు. ఏఐఎస్సిఆర్పిఎస్ నాయకుడు క్యాసారం గణేష్ భూపాల్ అమ్మ కిష్టమ్మ మరియు నాన్న పోచయ్య గార్ల సంవత్సరీకం సందర్భంగా పటాన్ చెరులో వారి స్వగృహంలో జరిగిన కార్యక్రమానికి హాజరైన ఏఐఎస్సిఆర్పిఎస్ జాతీయ అధ్యక్షులు రాగాల నాగేశ్వర్రావు, ముఖ్య ప్రధాన కార్యదర్శి షామ్లేట్ నర్సింహారావు, తెలంగాణ అధ్యక్షులు సుదర్శన్ బాబు, రాష్ట్ర ఉపాధ్యక్షులు రుద్రారం శంకర్, ఏఐఎస్సిఆర్పిఎస్ జాతీయ నాయకులు బల్వంత్, శ్రీరాములు, డప్పు యాదయ్య, గుంటి విజయ్ బాబు, మల్లికార్జున్, శంకర్ advocate, K Venkatesh, K Sridhar, B Venkatesh, Sangam Mahesh, K Balaraj తదితరులు పాల్గొని నివాళులు అర్పించారు.
మరి ఇక్కడ ఒక సాదృశ్యం ఏంటంటే, ఎక్కడ కానీ ఇలాంటిది జరగదు. ఎప్పుడైతే పోచయ్య గారు చనిపోయిన డేటు, మంత్ ఉందో, అదే డేటు మంత్ నాడు పోచమ్మ గారు కూడా, కిష్టమ్మ గారు కూడా చనిపోవడం అనేది ఒక వింత. ఇది చాలా రేరు విషయాల్లో ఇలాంటివి జరుగుతుంటుంది. మరి ఇలా మరణంతో కూడా వాళ్ళు ఒక విడదీయరాని బంధాన్ని అది విడవేసుకొని వాళ్ళు పరమపదించడం జరిగింది. మరి ఈ సందర్భంగా మేము షెడ్యూల్ క్యాస్ట్ రైట్స్ ఫౌండేషన్ తరఫున ఈ సందర్భంగా వారికి నివాళులర్పిస్తున్నాము. వారి ఆత్మలు ఎక్కడున్నా వారికి భగవంతుడు శాంతిని చేకూర్చాలని, వారి కుటుంబ సభ్యులకు కూడా మరింత ధైర్యాన్ని, మరింత మనోనిబ్బరాన్ని ఇవ్వాలని ఈ సందర్భంగా కోరుకుంటూ సంతాపాన్ని ప్రకటిస్తున్నాము. జై భీమ్, జై భారత్.